ఏంటండి చాలా బాధతో కూర్చున్నట్లున్నారు, ఏమైంది చెప్పండి.
అదేంటంటే నేను చేస్తున్న వ్యాపారంలో నష్టం వచ్చింది సరస్వతి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. డబ్బులు ఎవరినైనా అడిగితే వాళ్ళేమో డబ్బులు ఇవ్వట్లేదు.
అయ్యో అవునా అండి, మరి ఇప్పుడు ఎలాగా? మనకిప్పుడు డబ్బులు ఎలాగండి?
నాకు తెలిసిన అతను ఒక అతనున్నాడు సురేష్, అతను కూడా బిజినెస్ చేస్తాడు. అతని దగ్గర ఏమైనా డబ్బులున్నాయేమో సర్దుబాటు చేస్తాడేమో అడుగుతాను.
అలాగేనండి, వెళ్ళి అడగండి. మరి ఏమంటాడు సురేష్? ఎలాగైనా డబ్బులు ఇవ్వు అని బ్రతిమాలినట్లు అడగండి. ఇప్పుడు మనకు అవసరమే కదా డబ్బులు.
అవును సరస్వతి, డబ్బులు ఇప్పుడు అవసరమే. నేను వెళ్ళి ఒకసారి సురేష్ని అడుగుతాను, ఏమంటాడో చూద్దాం.
రంగయ్య, నువ్వా? ఏంటి ఇలా వచ్చావు?
సురేష్, ఎలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను రంగయ్య గారు, మీరెలా ఉన్నారు? మీ వ్యాపారం ఎలా నడుస్తుంది?
నా వ్యాపారం నష్టాల్లోకి వచ్చింది సురేష్. నాకు కొన్ని డబ్బులు అవసరం ఉంది, అందుకని నిన్ను అడగడానికే వచ్చాను. మళ్ళీ నా బిజినెస్ మంచిగా నడుస్తున్నప్పుడు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
అవునా రంగయ్య, వ్యాపారం నష్టానికి వచ్చిందా? మరిప్పుడు ఎలా? ఎన్ని డబ్బులు కావాలి?
ఒక పది లక్షల రూపాయలు అప్పుగా కావాలి సురేష్, నీ దగ్గర ఏమైనా ఉంటే అప్పుగా ఇస్తావా?
ఏంటి రంగయ్య, జోకులు చేస్తున్నావా? పది లక్షల రూపాయలంటే మామూలు విషయం కాదు. అన్ని డబ్బులు నా దగ్గర ఎక్కడున్నాయి చెప్పు.
అలా అనకు సురేష్, నీపై నమ్మకం పెట్టుకొని నువ్వు ఇస్తావనే ఆశతో వచ్చాను. ఎన్నో కొన్ని డబ్బులను సర్దుబాటు చేయి, నేను మళ్ళీ నీకు ఇచ్చేస్తాను. అప్పుగానే తీసుకుంటాను నీ దగ్గర డబ్బులని.
ఎంతైనా కానీ అన్ని లక్షలంటే నా వల్ల కాదు. అయినా నా దగ్గర ఇప్పుడు డబ్బులు కూడా లేవు. ఉన్నవన్నీ నా బిజినెస్కే పెట్టాను. ఇప్పుడు ఆ లాభాల కోసమే నేను కూడా చూస్తున్నాను. ఏమనుకోకు రంగయ్య, నా దగ్గర కూడా డబ్బులు లేవు.
సరే సురేష్, మరి నేను వెళ్ళొస్తాను.
ఏమైందండి, డబ్బులు ఇచ్చారా?
లేదు సరస్వతి, ఆ సురేష్ ఏమంటున్నాడంటే నా దగ్గర అన్ని డబ్బులంటే లేవు అని అంటే ఇంకా కొన్ని సర్దుబాటు చెయ్యి, అప్పుగానైనా పర్లేదు తీసుకుంటానని చెప్పాను. అయినా కూడా ఇవ్వనని అంటున్నాడు.
అవునా, మీరేం బాధపడకండి. గా కాంతమ్మ ఉంది చూడు, ఆవిడ అప్పులిస్తుందంట అందరికి. కొంచెం ఎక్కువ వడ్డీ అయినా పర్లేదు. ఆవిడ దగ్గర ఏమైనా డబ్బు సర్దుబాటు అవుతుందో లేదో వెళ్ళి అడగండి.
కాంతమ్మనా? సరే, ఒకసారి వెళ్ళి కాంతమ్మని అడిగొస్తాను, అన్ని డబ్బులు ఇస్తుందో లేదో.
అన్ని డబ్బులు ఇవ్వకపోతే ఆమె దగ్గర ఎన్ని డబ్బులున్నా కానీ అవన్నింటినీ అప్పుగా తీసుకురండి, పర్లేదు. మనము బిజినెస్లో మంచిగా ఎదిగాక అప్పుడు ఆమె డబ్బులు ఆమెకి వడ్డీతో సహా ఇవ్వచ్చు.
సరే సరస్వతి, అప్పుగా అయితే అప్పుగానే, వడ్డీ ఎక్కువైనా పర్లేదు. ఆవిడ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు అడిగి తీసుకొస్తాను. మరి నేను కాంతమ్మ దగ్గరికి వెళ్ళొస్తాను. నమస్కారం కాంతమ్మ గారు.
ఏంటి రంగయ్య, ఎలా వచ్చావు? నీ వ్యాపారం ఎలా ఉంది?
నా వ్యాపారం నష్టాల్లో ఉంది కాంతమ్మ గారు. కొన్ని డబ్బులు అప్పు కావాలి, అందుకని మీ దగ్గరికి వచ్చాను. కాంతమ్మ గారు, ఒక పది లక్షల రూపాయలు అప్పుగా కావాలి అండి. మీరే మీ దగ్గర ఉంటే ఇస్తారా? వడ్డీ ఎంతైనా పర్లేదండి, నేను ఇచ్చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం నాకు ఒక పది లక్షలు కావాలి కాంతమ్మ గారు.
ఏంటి రంగయ్య, పది లక్షల రూపాయలా? నువ్వు ఇంకొంచెం ముందొచ్చుంటే బాగుండు. నేను ఇప్పుడే వే- ఒకరికి పది లక్షల రూపాయలు అప్పిచ్చాను.
వడ్డీ ఎంతైనా పర్లేదంటున్నావు కదా, కాసేపు ముందు వచ్చుంటే బాగుండేది, నేను నీకే ఇచ్చేదాన్ని. ఇప్పుడు లేవు రంగయ్య, దయచేసి ఏమనుకోకు.
అవునా కాంతమ్మ గారు, మీ దగ్గర ఎన్ని డబ్బులున్నా పర్లేదు, లేదు ఇవ్వండి, నేను మళ్ళీ వడ్డీతో సహా మీకు ఇచ్చేస్తాను.
లేదురా రంగయ్య, నువ్వింతలా బాధపడి అడుగుతున్నావు కదా, ఉంటే ఇచ్చేదాన్ని. లేవురా, ఉన్న పది లక్షలు నేను ఇప్పుడే వేరే వాళ్ళకి వడ్డీకి అప్పుగా ఇచ్చానురా. కొంచెం ముందొచ్చుంటే బాగుండేది అని అంటున్నాను కదా. నిజంగానే నా దగ్గర లేవురా, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కదా, ఒక లక్ష రూపాయలున్నా ఇచ్చేదాన్నిరా, లేవురా.
సర్లేండి కాంతమ్మ గారు. కాంతమ్మ గారు, ఎవరైనా అప్పు తీసుకున్న వాళ్ళు మీకు ఇవ్వడానికి వస్తారు కదా, అప్పుడు మర్చిపోకుండా నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను. ఎన్ని డబ్బులైనా పర్లేదు కాంతమ్మ గారు, నేను అప్పుగా తీసుకుంటాను మీ దగ్గర. వడ్డీ కూడా ఎంతైనా పర్లేదు, మళ్ళీ మీ వడ్డీ మీకే ఇచ్చేస్తాను కాంతమ్మ గారు. నాకు చాలా అవసరం ఉందండి డబ్బులు.
అలాగే రంగయ్య, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కదా, ఎవరైనా అప్పు తీసుకున్న వాళ్ళు నాకు డబ్బులు తిరిగి ఇస్తే నేను నీకు అప్పుగా ఇస్తానులే, నువ్వేం బాధపడకు.
సరే కాంతమ్మ గారు, మరి నేను వెళ్ళొస్తానండి.
ఏమైందండి, మళ్ళీ వట్టి చేతులతోనే వచ్చారా? కాంతమ్మ గారు డబ్బు అప్పుగా ఇవ్వలేదా? ఏమంది?
లేదు సరస్వతి, కాంతమ్మ గారు నేను వెళ్లే కంటే ముందే ఎవరికో పది లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చిందంట. తన దగ్గర డబ్బులు లేవని చెప్పింది. నేను బాధపడుతూ అడుగుతుంటే పాపం ఆమె నా బాధను అర్థం చేసుకొని ఇంతే ఇవ్వాలని చూసినా కూడా ఆమె దగ్గర డబ్బులు లేవంట. నా బాధను చూసి ఒక లక్ష రూపాయలైనా ఇద్దామనుకుంది, కానీ ఆ లక్ష రూపాయలు కూడా లేవంది. ఎవరైనా అప్పు తిరిగి ఇస్తే నాకు పిలిచి ఇస్తానని చెప్పింది. సర్లే, ఇప్పుడు ఆమెకు అప్పు తీసుకున్న వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఏమో తెలీదు కదా, ఒకవేళ ఇస్తే ఇస్తానని చెప్పింది. ఇంకా ఎవరినైనా అడగాలి.
ఇంకా ఎవరిని అడుగుతారండి? మీకు తెలిసిన స్నేహితులందరినీ అడిగారా?
అందరినీ అడిగాను లక్ష్మి, తెలిసిన వారిని తెలియని వారిని అందరినీ అడిగాను. కానీ అందరూ అవసరానికి నన్ను వాడుకున్నారే తప్ప ఇప్పుడు నాకు అవసరం వచ్చిందని వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏ ఒక్కరు అంటే ఏ ఒక్కరు కూడా లెక్క చేయడం లేదు. డబ్బుల విషయానికి వస్తే లేవ్వంటే లేవ్వంటున్నారు.
మీరేం బాధపడకండి, ఈ కాలంలో స్నేహితులు ఇలానే తయారయ్యారు. ఆపద వస్తే ఆమడ దూరం పరిగెత్తుతారు, అండగా నిలబడాల్సింది పోయి.
నాకు మా ఊర్లో రామయ్య అనే ఒక స్నేహితుడున్నాడు సరస్వతి. ఒకసారి అతన్ని వెళ్ళి కలిసి అడుగుతాను. వాడికి నేనంటే చాలా ఇష్టం. వాడేమైనా డబ్బులు సర్దుబాటు చేస్తాడేమో అడుగుతాను.
సర్లేండి, వెళ్ళి అడగండి, అతనైనా ఇస్తాడో లేదో. ఇంతకీ అతను ఏం పని చేస్తాడు? పల్లెటూరు అంటున్నారు కదా, అతని దగ్గర అన్ని డబ్బులుంటాయా?
ఏమో లక్ష్మి, తెలీదు. కానీ వాడికి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. వాడికి భూమి బానే ఉంది, కానీ వాడికి నేనంటే ఇంకా ఇష్టం. వాడు చిన్నప్పుడు నేను ఏడ్చినా కూడా వాడు చూడలేడు. నాకు ఏదైనా కావాలి అంటే వాడే తీసుకొచ్చి ఇచ్చేవాడు. మరి ఇప్పుడు వెళ్ళి అడుగుతాను, ఆ ప్రేమ ఇంకా అలాగే ఉందో లేదో తెలుస్తుంది కదా. ఒకవేళ వాడికి నా పైన ప్రేమ ఉంటే నేను ఇలా బాధపడుతూ చూడడం వానికి ఇష్టం ఉండదు. ఒకవేళ వాని దగ్గర డబ్బులు లేకపోయినా కూడా ఎవరినైనా అడిగి ఇస్తాడు.
కానీ వాడు చాలా మంచివాడు, ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు అనిపిస్తుంది.
అవునా అండి, అలా అయితే మీ స్నేహితుల్ని ఒకసారి వెళ్ళి కలవండి.
రేపే వెళ్ళి కలుస్తాను సరస్వతి.
అతను అంత మంచివాడని చెప్తున్నారు కదా, ఎందుకని ఇన్ని రోజులు మీరు అతనికి దూరంగా ఉన్నారు? అయినా కానీ వ్యాపారం బిజీలో పడి మీరు చాలా మందికి బంధువులకు కూడా చాలా దూరం ఉన్నారు. ఇప్పటికైనా మీ మంచి కోరే వారికి దగ్గరగా ఉండండి.
అవును సరస్వతి, నువ్వు చెప్తుంది కూడా నిజమే. నేను ఆ రామయ్య లాంటి స్నేహితుణ్ణి వదులుకోను. రేపు వెళ్ళి అతన్ని కలుస్తాను, జరిగిన విషయం చెప్తాను. అతడు ఏమంటాడో చూద్దాం. రామయ్య, రామయ్య, ఇంట్లో ఉన్నావా?
ఎవరండి మీరు? ఎవరు కావాలి మీకు?
నా పేరు రంగయ్య, నేను సిటీలో వ్యాపారం చేస్తాను. రామయ్య నా చిన్ననాటి స్నేహితుడు. ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను.
ఒరే రంగయ్య, నువ్వా? ఏంట్రా ఇలా వచ్చావు? ఎలా ఉన్నావు నువ్వు? నీ వ్యాపారం ఎలా ఉంది?
నేను బానే ఉన్నాను, కానీ మీరెవరు?
ఒరేయ్ నేన్రా రామయ్యని, నన్ను గుర్తుపట్టలేదా?
ఒరే రామయ్య, నువ్వా? ఎలా ఉన్నావురా?
నేను బానే ఉన్నాను, కానీ ఈవిడ నా భార్య లక్ష్మి. లక్ష్మి, ఇతను నా చిన్ననాటి స్నేహితుడు రంగయ్య. లక్ష్మి, నువ్వు ఇంట్లోకి వెళ్ళి భోజనం సిద్ధపరచుపో. నేను నా స్నేహితుడు ఈ రోజు కలిసి భోజనం చేస్తాము.
అలాగేనండి.
చెప్పురా రంగయ్య, ఎలా ఉన్నావు? నీ వ్యాపారం ఎలా ఉంది? సిటీలో ఉంటున్నావు కదా.
నా వ్యాపారం నష్టాల్లో ఉందిరా. నేను సహాయం కోసం నీ దగ్గరికి వచ్చాను. నాకు పది లక్షల రూపాయల అప్పు కావాలిరా రామయ్య. నీ దగ్గర ఏమైనా ఉంటే అప్పుగా ఇస్తావా? నేను మళ్ళీ నీకు తిరిగి ఇస్తాను. కానీ
పది లక్షలారా రంగయ్య? పది లక్షలంటే నా దగ్గర లేవు, కానీ ఒక ఐదు లక్షలైతే నా దగ్గర ఉన్నాయి. ఆ ఐదు లక్షలు నీకు ఇస్తాను. ఇంకా ఐదు లక్షలకి నువ్వెక్కడికి వెళ్తావులే, కానీ ఇక్కడే మా ఊర్లో ఒక అతను, మన ఊర్లో ఊరి చివరన ఒక అతను ఉండేవాడు, గుర్తుందా? ముసలైనే. ఆ ముసలైనే ఇప్పుడు లేడురా. వాళ్ళ కొడుకు వడ్డీకి డబ్బులు ఇస్తున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి నీకు ఐదు లక్షల రూపాయలు అప్పుగా ఇప్పిస్తాను.
రామయ్య, నువ్వన్న మాటకి నా ప్రాణం ఎలా కుదుట పడిందో తెలుసా? ఎంతమందిని అడిగానోరా. నాకు తెలిసిన స్నేహితులని అందరినీ అడిగాను. అవసరానికి నన్ను వాడుకున్నారే తప్ప నాకు అవసరం వచ్చిందని వాళ్ళ దగ్గరికి సహాయానికి వెళ్తే ఏ ఒక్కరూ కూడా నాకు సహాయం చేయలేదురా. నీలాంటి మంచి స్నేహితున్నా నేను ఇన్ని రోజులు దూరం పెట్టింది అని బాధిస్తుందిరా. రామయ్య, మనం ఎప్పటికీ కూడా ఇలాగే మంచి స్నేహితులుగా ఉండాలిరా. కష్టాల్లో ఆదుకోని స్నేహితుడు ఎందుకురా? కష్టాల్లో ఆదుకున్నవాడే నిజమైన స్నేహితుడు.
కష్టాల్లో ఆదుకోనప్పుడు వాడు స్నేహితుడు ఎలా అవుతాడురా? అవకాశవాది అవుతాడు. కానీ సర్లే పద, మన కోసం లక్ష్మి భోజనం సిద్ధపరిచినట్లుంది, వెళ్ళి భోజనం చేద్దాం.